ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రతిరోజు మనము నిద్రపోయే ముందు తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కొని నిద్రించాలి. అంటే రాత్రి నిద్రించే ముందు తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కొని మూడుసార్లు ఆచమనం చేసి తప్పకుండా శుచిగా నిద్రించే ప్రయత్నమే చేయాలి. ఎందుకంటే నిద్రించే ముందు శుచిగా నారాయణ నామస్మరణతో లేక శివనామస్మరణతో నిద్రించినట్లయితే ఆ నిద్రంతా కూడా ఒక గొప్ప తప ఫలితాన్ని పొందుతుంది. కనుక నిద్రించే ముందు తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కొని మూడుసార్లు ఆచమనం చేసి నిద్రించే ప్రయత్నమే చేయాలి. ప్రతిరోజు మనము నిద్రలేవగానే ఈ మూడు నామాలని కనుక స్మరించినట్లయితే తప్పకుండా ఆ రోజు మనకు కార్యాలన్నింటిలో కూడా విజయం లభిస్తుంది. అంతేకాక మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, అనంత పుణ్యం లభిస్తుంది. ఈ మూడు నామాలు ఏమిటంటే మేనా, ధన్యాదేవి, కళావతి. ఈ మూడు నామాలని ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే స్మరించినట్లయితే ఆ రోజు అన్ని కార్యాలలో కూడా విజయం లభిస్తుంది, విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. నమశివాయ చ నమశివాయ. నమో నారాయణాయ.